తడిసిన ధాన్యానికి మద్దతు ధర కొనాలని, మిల్లర్లు ఏమాత్రం కటింగ్ లేకుండా యాజ్ టీజ్గా పొడి వడ్లని ఎట్లా కొంటుర్రో ఈ వడ్లను కూడా అట్లే కొనాలని, ఇమ్మీడియట్గా కాంటాలు వేయించాలని, తడిసిన ధాన్యం ఇమ్మీడియట్గా కాంటాలు వేయించి ఫార్వర్డ్లో పోస్తే ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి నిర్ణయం ప్రభుత్వం వెంటనే తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
మునగాల్లో ఐకేపీ సెంటర్ ఇంతవరకు ఓపెన్ కాలేదు. రైతులందరూ తీసుకొచ్చి ధాన్యం పోశారు. నిన్న కురిసిన వర్షానికి ధాన్యం కొట్టుకపోగా మీలంతా పూర్తిగా తడిసి రైతులు ఇబ్బందులు ఉన్నారు. ఇప్పటికైనా కన్ను తెచ్చి ఐకేపీ సెంటర్ ఓపెన్ చేసి రైతుల నుంచి కొనాలి. అదేవిధంగా నిన్న వచ్చిన గాలి దుమారానికి చాలా వరి పొలాలు పడిపోయినాయి. కోత కూడా కుయ్యలేని పరిస్థితుల్లో కొన్ని పొలాలు ఉన్నాయి. కాబట్టి ఆ రైతులను ఆదుకోవాలంటే వాళ్ళు తీవ్రమైన అప్పులు తెచ్చి ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి ఆ పంట నష్ట పరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం నీళ్ళాయన చూడు, నీళ్ళాయన చూడు, నీళ్ళాయన.
నీళ్ళాయినాయి. రైతుకు నానా ఇబ్బందులు.
కొనాలి, తడిసిన ధాన్యం కానీ కొనాలి.
కటింగ్ లేకుండా కొనాలి, మ్యాచర్ కటింగ్ లేకుండా కొనాలి.
కటింగ్ లేకుండా కొనాలి. గవర్నమెంటే కొనాలి. మిల్లర్లు అయితే అన్యాయం చేస్తారు. ఐకేపీ ద్వారా గవర్నమెంట్ మొత్తం
నీళ్ళాయినాయి నీళ్ళాయినాయి.
చూడు, నీళ్ళాయన.
రైతుకు నానా ఇబ్బందులు.
కొనాలి, తడిసిన ధాన్యం కానీ కొనాలి.
కటింగ్ లేకుండా కొనాలి, మ్యాచర్ కటింగ్ లేకుండా కొనాలి.
కటింగ్ లేకుండా కొనాలి. గవర్నమెంటే కొనాలి. మిల్లర్లు అయితే అన్యాయం చేస్తారు. ఐకేపీ ద్వారా గవర్నమెంట్.
తడిసిన ధాన్యానికి మద్దతు ధర కొనాలని, మిల్లర్లు ఏమాత్రం కటింగ్ లేకుండా యాజ్ టీజ్గా పొడి వడ్లని ఎట్లా కొంటుర్రో ఈ వడ్లను కూడా అట్లే కొనాలని, ఇమ్మీడియట్గా కాంటాలు వేయించాలని, తడిసిన ధాన్యం ఇమ్మీడియట్గా కాంటాలు వేయించి ఫార్వర్డ్లో పోస్తే ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి నిర్ణయం ప్రభుత్వం వెంటనే తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
మునగాల్లో ఐకేపీ సెంటర్ ఇంతవరకు ఓపెన్ కాలేదు. రైతులందరూ తీసుకొచ్చి ధాన్యం పోశారు. నిన్న కురిసిన వర్షానికి ధాన్యం కొట్టుకపోగా మీలంతా పూర్తిగా తడిసి రైతులు ఇబ్బందులు ఉన్నారు. ఇప్పటికైనా కన్ను తెచ్చి ఐకేపీ సెంటర్ ఓపెన్ చేసి రైతుల నుంచి కొనాలి. అదేవిధంగా నిన్న వచ్చిన గాలి దుమారానికి చాలా వరి పొలాలు పడిపోయినాయి. కోత కూడా కుయ్యలేని పరిస్థితుల్లో కొన్ని పొలాలు ఉన్నాయి. కాబట్టి ఆ రైతులను ఆదుకోవాలంటే వాళ్ళు తీవ్రమైన అప్పులు తెచ్చి ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి ఆ పంట నష్ట పరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.